నమస్తే మేడం.
నమస్తే అండి.
Ahimsa Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు చెప్పండి మేడం.
నా పేరు కుసుమ. నేను హైదరాబాద్ సైనిక్పురి ఏరియాలో ఉంటాను. టూ థౌజండ్ త్రీలో నేను ధ్యానం నాకు పరిచయం జరిగింది.
ఓకే మేడం.
టూ థౌజండ్ సిక్స్లో నేను ధ్యానం క్లాసులు చెప్పడం జరుగుతుంది. అప్పటి నుంచి ఈ రోజు వరకు. ప్లస్ టూ థౌజండ్ థర్టీన్లో మన nine by nine pyramid construction చేయడం జరిగింది పత్రిగారి ద్వారా.
Okay madam.
ఈ రోజు వరకు నేను ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, ధ్యానం క్లాసులు చెప్తూ.
మీరు ధ్యానం ముందు మాంసం తినేవాళ్ళే మేడం?
ధ్యానానికి ముందు మాంసం ఉంది. టూ థౌజండ్ వన్ నుంచి స్వతహాగా నాకు నేను ధ్యా మాంసాహారాన్ని మానేయడం జరిగింది. ధ్యాన పరిచయానికి ముందే నా ఇన్నర్ నుంచి నాన్ వెజ్ వద్దు అనే భావనతోటి నేను నాన్ వెజ్ మానేయడం జరిగింది.
ఓకే
ధ్యానం తర్వాత కంప్లీట్గా ధ్యా మాంసాహారం గురించి ఎక్కువగా క్లాసులు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకు తినకూడదు, అసలు ఏంటి అనేది.
ఓకే. మీ కుటుంబం అంతా ధ్యాన కుటుంబం, శాకాహార కుటుంబం మేడం?
కంప్లీట్గా శాకాహార కుటుంబము, ధ్యాన కుటుంబము. ప్లస్ శాకాహారం అన్నారు కదా, ఇక్కడ ఒక చిన్న కాన్సెప్ట్ చెప్తాను. శాకాహారము ఋషులు మహర్షులు మనకు మొదటి నుంచి శాకాహారము శాకాహారము అన్నారు. ఏ దేవుడికి కూడా మాంసాహారం పెట్టారు, శాకాహారం మాత్రమే. శాకాహారము అంటే ప్రకృతి నుంచి వచ్చిన ఆహారం. శాఖల నుంచి, కొమ్మల నుంచి, ఆకుల నుంచి, పువ్వుల నుంచి, పిందెల నుంచి, కాయల నుంచి, వేర్ల నుంచి, దుంపల నుంచి, ప్రకృతి నుంచి వచ్చే ప్రతి ఆహారం శాఖల నుంచే తీసుకోమన్నారు. కానీ ఒక ప్రాణి నుంచి, జంతువుల నుంచి తీసుకోమనలేదు కదా. జంతువుల నుంచి, ప్రాణి నుంచి తీసుకునేది శాకాహారం అవ్వదు కదా. శాకాహారం దాన్ని ఇంకొక కోణంలో చూస్తే మనకు అది పూర్తిగా శాకాహారం ఒక డెఫినేషన్ లాగానే చూస్తున్నాము. శాకాహారము ప్రకృతి నుంచి, శాఖల నుంచి ఎలా వస్తుంది, దాన్ని ఆనందంగా మనం తీసుకోవడమే. అందుకే శాకాహారం. దీన్ని ప్రకృతి ఎంత పరవశించిపోతుందో మనం శాకాహారం ఆకులను తీసుకున్న, పువ్వులను తీసుకున్న, కాయలను తీసుకున్న, పండ్లను అది ప్రేమతో స్వేచ్ఛగా మనకిస్తుంది. అదే ప్రాణి నుంచి మనం తీసుకోగలుగుతాం, అది ఎంత బాధపడుతోంది, ఇంకొక ప్రాణి ఎలా బాధపడుతోంది. కానీ ప్రకృతి అంతా కూడా ఒక తల్లిలాగా మనకి శాఖల ద్వారా, వివిధ శాఖల నుంచి మనకు శాకాహారం అందిస్తుంది. అందుకే మనిషి శాకాహారి మాత్రమే, మాంసాహారి కాదు. మాంసం అంటే మన శరీరంలో ఉన్న మాంసము, ఆ శరీరంలో కూడా మాంసం ఉంటుంది. మాంసం తినడానికి మన నిర్మితం అవ్వలేదు మన శరీరం. ఇంకా శాకాహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ప్రతి మానవుడు కూడా శాకాహారిగా ఉండాలి, శాకాహారిగా జీవించాలి, శాకాహారం మాత్రమే తీసుకుంటూ ఉండాలి.
శాస్త్రం కూడా చెబుతుంది కదా మేడం, భగవద్గీత అహింస పరమో ధర్మ అని.
పరమధర్మ. అవును,
ఓకే.
మత్స్య అవతారు గోవింద, వరాహ అవతారు గోవింద, కూర్మ అవతారు గోవింద ఉన్నాయి కదా.
ప్రతి ప్రాణిని దేవుడు ఉపయోగించి చూపించాడు. ప్రతి పా ప్రాణితో ఎంత ప్రేమగా ఉండాలి, ప్రేమ తత్వాన్ని చెప్పేది శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు అప్పుడు మనకి. ఆ శ్రీకృష్ణ భగవానుడు అడిగిన రోజుల్లో మనం లేము, కానీ శాకాహారం తీసుకుంటూ సృష్టి అంతటా కూడా ప్రతి జీవితో ప్రేమగా ఉండమని చెప్పింది మన సుభాష్ పత్రి గారు ఒక్కరే. శాకాహారం తీసుకోవాలి అని ఘంటాపదంగా చెప్పింది మన సుభాష్ పత్రి గారు ఒక్కరే భూమి మీద. అంత ప్రేమతత్వాన్ని ప్ర సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణితో ప్రేమగా ఉండాలి. ప్రేమ అంటే ఇది, ప్రతిదీ ఇవ్వడమే, తీసుకోవడం అనేది ఉండకూడదు అనేది పత్రిగారు. ప్రతి ప్రాణితో కూడా ప్రేమగా ఉండాలి, మనకి ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వడం, తిరిగి ఆశించకుండా ఉండడం, ప్రేమకి హద్దులు ఉండకపోవడం, ఉన్నది ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించడం, దీన్నే ప్రేమ అని మన సుభాష్ పత్రి గారు చెప్తూ ప్రతి ప్రాణిని ప్రేమగా చూడాలి. సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణి తన ఆయుష్ ఉన్నంత వరకు భూమి మీద ఉండి తను స్వేచ్ఛగా వెళ్తుంది, కానీ అందుకనే మనం ప్రతి ప్రాణితో ప్రేమగా ఉండాలి అనేది, ప్రతి ప్రాణితో మనం ఎంత ప్రేమగా ఉండొచ్చో కూడా దేవతలందరూ చెప్పారు, పత్రిగారు చెప్పారు, మనం అనుభవిస్తున్నాం ఇప్పుడు ధ్యానం చేస్తూ. ప్రతి ప్రాణితో, ప్రతి మనిషితో, ప్రతి జీవితో ఎంత ప్రేమగా ఉండొచ్చో అనేది ఇప్పుడు మనం అనుభవపూర్వకంగా ధ్యానం చేస్తూ అనుభవ అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నాం. ఇదే ఆనందం. ఆనందం అంటేనే ఆత్మ, ఇంకొకటి ఏది లేనే లేదు. ఆత్మ కనిపించదు, ఆనందం కనిపించదు. ఆనందాన్ని మనం అద్భుతంగా అనుభవించాలి అంటే ధ్యానం చేయాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి, ప్లస్ శా శాకాహారిగా జీవించాలి, స్వ అధ్యాయం చేయాలి. స్వ అధ్యాయం అంటే బుక్స్ని చదవడం కాదు, స్వయాన్ని అధ్యాయం చేస్తూ వెళ్ళాలి. బుక్స్ని చదువుతూ కొంతకాలం తర్వాత స్వయాన్ని, మన జీవితంలో మనం ఎలా మాట్లాడుతున్నాం, ఏం చూస్తున్నాం, ఏం తింటున్నాం, ఎలా తింటున్నాం, ఎందుకు తింటున్నాం, ఏం చూస్తున్నాం, ఎలా చూస్తున్నాం, ఎందుకు చూస్తున్నాం, ఏం వింటున్నాం, ఎలా వింటున్నాం, ఎందుకు వింటున్నాం, ఇలా ఇంద్రియాల మీద మనకు ఒక గ్రిప్ అనేది వస్తుంది. ఈ ఇంద్రియాలను మనం అంతర్ముఖం చేసుకుని ఒక తాబేలుగా ప్రతి ఒక్క ఆత్మజ్ఞాన విషయానికి ఒక జీవిని మనకు చూపిస్తూ విశ్వంలో ఉన్న ప్రతి జీవి కూడా మనం ఆ ఎనభై నాలుగు కోట్ల జన్మలు దాటిన తర్వాతే మానవ జన్మకు వచ్చాం. మరి ఆ జన్మలన్నింటిలో మనం ఏం నేర్చుకున్నాం? ఒక్కొక్క జీవి నుంచి, చీమ నుంచి వరుసగా వెళ్ళడం, కష్టపడడం, సింహం నుంచి ఎవరి మీద ఆధారపడకుండా స్వయంగా యుక్తితో సంపాదించుకొని మనకు నిండిన తర్వాత మిగతాది వదిలేయడం సింహం ద్వారా నేర్చుకున్నాము. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండడం చెట్టు దగ్గర నేర్చుకున్నాము. ప్రతి జంతువు నుంచి కూడా, ప్రతి ప్రాణి నుంచి కూడా నేర్చుకోవడమే మానవుడి యొక్క ప్రతి జంతువు, ప్రాణి, ప్రతి చోట మనం నేర్చుకుంటూ మానవుడు మాధవుడిగా ఎదగడం కోసమే ధ్యానము. ధ్యానం తెలిసిన తర్వాత ప్రతి మానవుడు రాక్షసుడిగా ఎదగడానికి ఇష్టపడడు, మానవుడిగా ఎదుగుతూ మాధవుడిగా ఎదుగుతూ ఆ కృష్ణ భగవానుడు నేనే, అహం బ్రహ్మాస్మి, అయాం ఆత్మ, నేను ఆత్మస్వరూపాన్ని అనే ఎదుగుదల దాకా వస్తుంది. ఇదే ధ్యానం. సుభాష్ పత్రి గారు చెప్పిన ఆనాపానసతి ధ్యానం సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడమే. ఇంతవరకు మనం ధ్యానం చేయకముందు పదార్థ స్థితిలో చూసాము, కంటికి కనిపించిందే మనం అనుకున్నాము, ఈ శరీరమే నేను అనుకున్నాము. కానీ ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో శరీరం నేను కాదు, శ్వాస నేను, ఈ చైతన్యం నేను అనే ఎరుక మన లోపల వస్తుంది. మన వయసు ఎంత ఉందో అంత సమయం ప్రతిరోజు రెండుసార్లు ధ్యానం చేస్తూ ఇంకా సమయాన్ని పెంచుకుంటూ స్వయం అనుభవాన్ని నేర్చుకోవడం, ప్రతి పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి, ప్రతి పరిస్థితిలోంచి మనం బయట ఎలా బయటపడాలి, ప్రతి పరిస్థితి మనకి ఎందుకు వస్తుంది, దాంట్లోంచి ఏం నేర్చుకోవాలి అనే జ్ఞానం మన లోపల నుంచే వస్తుంది. మన గీత మనం రాసుకోవాలి. భగవంతుడు రాసిన భగవద్గీతని చదవడం కాదు. ఆ గీతలో చదివినప్పుడు కృష్ణుడు కృష్ణ భగవానుడి గురించి ఉంది. మరి ఈ భగవంతుడు భూమి మీద జన్మ తీసుకున్నప్పుడు మన గీత మనం ఎలా రాసుకోవాలి, మన గీత నిత్యం ఆనందంగా మనం ఎలా జీవించాలి అనే స్వయం గీతను రాసుకోవడానికే భగవత్ ఈ భగవంతుడు ఈ సుభాష్ పత్రి గారు మన స్వయాన్ని తెలుసుకోవడం కోసం కూర్చో కూర్చో కూర్చో, ఎంతెంత కూర్చుంటావో అంతంత సాధన పెరుగుతుంది, ఎంతెంత సాధన పెరుగుతుందో అంతంతగా నీకు శక్తి వస్తుంది. అంతంతగా శక్తి వచ్చినప్పుడు ఆ శక్తిని జ్ఞానంగా మార్చుకుంటావు. ఆ జ్ఞాన సరస్వతి నీలో ఉంటుంది. శక్తి వస్తే పార్వతి మన దగ్గరకు వచ్చినట్టే. ఆ శక్తిని జ్ఞానంగా మార్చుకోవడము అంటే సరస్వతి మన దగ్గరకు వచ్చినట్టే. జ్ఞానంగా మనం మలుచుకొని మన జీవితాన్ని నిత్యం ఆనందంగా జీవించాము అంటే లక్ష్మి మన దగ్గర ఉన్నట్టే. లక్ష్మి అంటే కంటికి కనిపించేది కాదు, ఆ ఆనందమే లక్ష్మి, ఆ ఆనందమే పరమాత్మ, ఆ ఆనందమే ఆత్మస్వరూపం.
బాగుంది మేడం మీ అనుభవాలు. మీరు శాకాహార ర్యాలీలో ఏమైనా పాల్గొన్నారు మేడం?
హైదరాబాద్లో కానీ ఎక్కడ కానీ ఎక్కడ శాకాహార ర్యాలీ జరిగినా అక్కడ నేను ప్రజెంట్ అవుతాను. శాకాహార ర్యాలీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే, మనం ఒక మనిషికి నువ్వు మాంసాహారం తినొద్దు అన్నామనుకోండి, వాడేమంటాడు, నా డబ్బు నాది, నేను కొనుక్కొని తింటాను, నువ్వెవరు చెప్పడానికి అంటారు. కానీ ప్రతి మనిషి శ్వాసను తీసుకుంటూ ఉంటున్నాడు. ఆ శ్వాస విశ్వ చైతన్యంతో కూడి ఉంది. ఆ విశ్వంలో ఉన్న విశ్వ పరమాత్మకి మనం స్లోగన్స్ ఇవ్వడము ఎలా, ఒక ఊర్లో మనం కలెక్టర్కి ఎలా మనం విజ్ఞాపన పత్రాలు ఎలా పెట్టుకుంటామో, విశ్వంలో ఉన్న ఆ విశ్వ స్వరూపానికి మనం మనం ఎలా చెప్తున్నాం శాకాహారిలో శాకాహార ర్యాలీలో హింస చోడో హంస పకడో, ప్రతి జీవిని ప్రేమతో చూడాలి, చిన్న చిన్న పాపాలు చేస్తే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలు చేస్తే పెద్ద పెద్ద రోగాలు, ఓ మానవుడా మన కడుపేమి శ్మశానం కాదు అని ఎన్ని స్లోగన్స్ మనమైతే ఇస్తున్నామో అవన్నీ విశ్వంలో మల్టిపుల్ మల్టిపుల్ అయ్యి ప్రతి మనిషిలోనూ శ్వాస రూపంలో ఆ చైతన్య రూపంలో ఆ మనిషిలోకి వెళ్ళి ఆ మనిషి స్వత స్వతహాగా శాకాహారిగా మారుతాడు. అందుకే శాకాహార ర్యాలీల యొక్క ప్రాముఖ్యత. మనం ఎప్పుడైతే ర్యాలీలో పాల్గొంటామో ధ్యానం చేస్తే పది పర్సెంట్ శక్తి మనకు వస్తుంది. ర్యాలీలో పాల్గొంటే ఎయిటీ పర్సెంట్ శక్తి మనకు వస్తుంది. ఎక్కడ ర్యాలీ జరిగినా మనం ర్యాలీలో ఫస్ట్ మనకు పత్రిగారు చెప్పింది, నువ్వు మాంసాహారం మానే ఫిఫ్టీ మార్క్స్ నీకు వస్తాయి అన్నారు. మనం ర్యాలీలో పాల్గొంటే ఎయిటీ మార్క్స్ మనకు వస్తాయి, మిగతా ట్వంటీ పర్సెంట్ ఈజీగా చేసుకోవచ్చు. అదే ర్యాలీల యొక్క ప్రాముఖ్యత అది.
మేడం, మీరు ధ్యానం చేసినప్పుడు <clears throat> మూడో నేత్రం, దివ్య నేత్రం అనుభవాలు ఏమైనా ఉన్నాయా మేడం?
Thank you masters. మూడో నేత్రము అంటే మూడో నేత్రం అంటే మనం ఈ కంటికి కనిపించే ఈ చర్మచక్షులను ఎప్పుడైతే మూసుకుంటామో మన మనోనేత్రం తెరవబడుతుంది.
దేవుళ్ళని, దేవతల్ని, గురువుల్ని దర్శించటం కానీ.
ప్రశాంత సమాధి స్థితిలో మన మనోనేత్రం ద్వారా మన యొక్క గత జన్మలు చూసుకోవడము, భవిష్యత్తు చూసుకోవడం అనేది జరుగుతుంది. అదే మూడో నేత్రము. అంటే ఎప్పుడైతే సమాధి స్థితికి వెళ్తామో, ఆలోచన లేని స్థితికి వెళ్తామో అదే మన మూడో నేత్రము. అది నాకు జరిగింది. నేను గత జన్మలో ఒక సన్యాసినిగా ఉండడము, వినాలి వినాలి అని చెప్పు కాలు మీద కాలేసుకొని అందరికీ చెప్తూ ఉంటే దానికి పెళ్ళ పె పెటాకుల మొగుడా పిల్లల అది అలాగే చెప్తుందిలే అని నా ముందు నుంచి అందరూ అనుకుంటూ వెళ్ళడం వల్ల, లేదు నేను సంసారంలో ఉంటూనే నేను నిర్వాణాన్ని పొందుతాను, సంసారంలో ఉంటూనే ఈ ధ్యాన ప్రచారం శాకాహార ప్రచారం చేస్తానని గత జన్మలోనే నేను తీసుకున్న ఈ యొక్క నిర్ణయం ఈరోజు పత్రిగారి యొక్క అనుచరురాలుగా ఈరోజు నేను ఈ ధ్యాన ప్రచారం చేస్తూ, ధ్యానం క్లాసులు చెప్తూ, ధ్యాన ర్యాలీలో తిరుగుతూ రెండు వేల మూడు నుంచి ఇప్పటి వరకు ధ్యానం, ప్రతిరోజు ధ్యానం, ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస, ప్రతిరోజు ఒక సజ్జన సాంగత్యం, ప్రతిరోజు స్వ స్వయాన్ని తెలుసుకోవడం, ఇదే నా యొక్క ప్రథమ కర్తవ్యం.
మీరు ధ్యాన మహాచక్రాలలో పాల్గొన్నారా మేడం? కడతాలు కానీ?
ప్రతి సంవత్సరం ధ్యాన మహాచక్రం కడతాలు నేను ఉంటాను. రెండు వేల పన్నెండులో నేను కంప్లీట్ సేవలో ఉండి ఆ పన్నెండు రోజులు ఒక గ్లాస్ మజ్జిగ తాగి ఏమీ తీసుకోకుండా పన్నెండు రోజులు సేవ చేశాను. ఆ సేవ యొక్క ప్ర ఫలితమే ఈరోజు నేను ఇలా అద్భుతంగా హాయిగా ఉండడానికి ఒక అద్భుతమైన శక్తి నాలో ప్రతి నిమిషం ప్రయాణం చేస్తూ ఉంటుంది.
మేడం, భవిష్యత్తులో మీరు శాకాహార భూలోకం కోసం భూమాత ముద్దు బిడ్డలుగా ఇంకా మీ వంతు ప్రయత్నం కృషి చేస్తారా మేడం?
తప్పకుండా ప్రతిరోజు నేను ఉదయం లేవగానే ధ్యానం సత్యం, శాకాహారం నిత్యం. నాకు నేను ఈ శ్వాస ఉన్నంత వరకు నేను ఈ ధ్యానం చెప్పడానికి నేను సిద్ధం, శాకాహార ర్యాలీలో పాల్గొనడానికి సిద్ధం, శాకాహారం గురించి చెప్పడానికి నేను సిద్ధం. ఇదే నా సంకల్పం ప్రతిరోజు కూడా.
పత్రి సార్ చెప్పారు, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు, నువ్వు శాకాహారి కారా బాబు, నీ కాళ్ళు మొక్కుతా నీ దండం పెడతా అన్నారు. దాని గురించి మీ సందేశం మేడం.
అవును, శాకాహారం అయితే యాభై మార్కులు మనకు వస్తున్నాయి కదా. శాకాహారం అయితే ఎప్పుడైతే తీసుకుంటామో స సత్వగుణం మనలోకి వస్తుంది, ప్రేమ గుణం మనలోకి వస్తుంది, మనలో ఎంత ప్రేమతత్వం పెరుగుతుంది అంటే, ప్రకృతి చూడండి, ఒక చెట్టు పువ్వు కూడా ఎంత అందంగా కనిపిస్తుంది. అది శాఖ ఆ శాకాహారం తీసుకున్నప్పుడు అంత అందంగా మనం తయారవుతాము. ప్రకృతి చక్కటి గాలి వచ్చినప్పుడు అబ్బా ఎంత హాయిగా ఉందో, చక్కటి గ్రీనరీ చూసినప్పుడు ఎంత బాగుందో, ఈ గడ్డిలో పడుకుంటే బాగుండు, ఎంత చక్కటి సువాసనలు ప్రకృతిలో పూల వాసనలు వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, అలాంటి లక్షణాలన్నీ మనలో వస్తాయి. అందుకే పత్రిగారు ముందు నువ్వు ఫిఫ్టీ మార్క్స్ నీకు వస్తాయి శాకాహారివికా. మనం ఎప్పుడైతే సత్వగుణంలోకి శాకాహారం తీసుకున్నప్పుడు సత్వగుణంలోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ధ్యానం చేస్తాము, మిగతా యాభై మార్కులు ఈజీగా సంపాదించుకుంటామని ప్రతి ఒక్కరిని కూడా పత్రిగారు చెప్పిందే శాకాహారివికా అని కూడా చెప్పింది అందుకోసం.
మేడం, ఆంజనేయ స్వామి చిరంజీవులు అగ్రగణ్యుడు. ఆంజనేయ స్వామి రెండు సంవత్సరాలుగా తల్లి అంజనీదేవి ధ్యానం నేర్పింది, మనందరూ తెలిసిందే. ఆంజనేయ స్వామి గురించి మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి రెండు ముక్కలు మేడం.
ఆంజనేయ స్వామి అంటే ఆంజన్ ధ్యానం చేసిన తర్వాత ఆంజనేయ స్వామి, ధ్యానం చేయకముందు వానరమే కదా, కోతే కదా. మరి రాముడు ఆ వారధి కడుతున్నప్పుడు ఎంత వానర సైన్యాన్ని తను తన ఆ వారధిని కట్టడానికి ఉపయోగించుకున్నాడు. మరి కోతిగా ఉన్న ఈ మనసుని కోతిలాగా పనిచేస్తున్నవారా, మనసు పనిచేయట్లేదు కోతిలాగా పనిచే ఉంది అని అంటాం కదా, ఆ మనసుని హనుమంతుడిగా మార్చడానికి మనం ఎవరైనా పిల్లలు బాగా అల్లరి చేసిండనుకో, బాగా కొట్లాడని ఎవర్రా నీ అమ్మాయి అంటాం, అవునా కదా. అలాగే ఇక్కడ ఆ కో ఆ వానరాన్ని మనం దారిలోకి తెచ్చుకోవాలంటే వానరుడి యొక్క తల్లి తండ్రి వాయువుడు, వాయువు వా ఆ వాయువుని మనము మన శరీరంలో ఉన్న ఆ వా గాలిని మనం గమనిస్తే, మనం ఆ శ్వాసను గమ ఆ గా సహజంగా వస్తున్న శ్వాసను గాలిని గమనిస్తూ కూర్చున్నప్పుడు, శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మన అంజనాన్ని మనమే వేసుకుంటాము. అంటే మన యొక్క స్థితిగతులని మన యొక్క పరిస్థితులని తెలుసుకోవడమే అంజనాదేవి. మరి ఈ అంజనా మన యొక్క అంజనాన్ని మనం తెలుసుకున్నాము. కోతిగా ఉన్న రా వానరుడిని మన శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు ఆ తండ్రి ఆ వాయువు వాయుపుత్రుడైన హనుమంతుడిని ఎలా హనుమంతుళ్ళం అవుతున్నాము అనేది మనకు తెలుసు. మనసు లేనప్పుడు మనం హనుమంతులమే, హాయిగా కూర్చొని ధ్యానం చేస్తాము. హనుమంతుడిగా మారినప్పుడు మన అంజనాన్ని మనం తెలుసుకున్నప్పుడు మనం ఆత్మారాముళ్ళం అవుతాము. మనం ఇప్పుడు అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాము అన్నాం. ప్రాణప్రతిష్ఠ చేసుకునే ముందు ఆ విగ్రహ ఆ దేవాలయాన్ని అంతా ఎంత సుందరంగా తయారు చేశారు. అలాగే శ్వాస మీద ధ్యాస పెట్టడం అంటే స్థిర సుఖమాసనం, స్థిరంగా కూర్చోవాలి, సుఖంగా కూర్చోవాలి, ఆసన సిద్ధి ఇవ్వాలి. ఎప్పుడైతే మన శరీరానికి ఆసన సిద్ధి ఇస్తామో ఆత్మారాముడు ఈ శరీరంలోకి ప్రయాణం చేస్తాడు. మనసు పక్కకు వెళ్ళిపోయి మనము ఆ ఆంజనేయుడిగా నిత్యం శ్వాస మీద ధ్యాసతో హనుమంతుడిలా మన శక్తి మనకు తెలియ ఇంతకాలం మన శక్తి మనకు తెలీదు. ధ్యానం ఎప్పుడైతే చేస్తామో ఆ హనుమంతుడిలా మనం మారుతాము. మనలో ఉన్న శక్తి ఇది. ఒక్క అడుగు ముందుకెయ్యి, నేను ఈ పని చేస్తాను, ఈ ధ్యానం కోసం ఈ పని చేస్తాను, ధ్యానం కోసం ఈ ర్యాలీ చేస్తాను, ఒక్క అడుగు వేస్తే చాలు, మిగతా పనులన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి అన్నమాట. హనుమంతుడిలో ఎంత శక్తి ఉందో తనకు తెలియలేదు, కానీ మనం ధ్యానం చేస్తే మనకెంత శక్తి ఉందో మనకు అది అవగతం అవుతుంది. ఇదే హనుమంతుడి యొక్క లక్షణం. మనమే హనుమంతులం అవుతాము.
Thank you madam.
Thank you.
మీరు చక్కటి అమూల్యమైన జ్ఞానాన్ని Ahimsa Meditation Channel తరపున ప్రపంచానికి అందించే ధన్యవాదాలు.
ఒక చిన్న విషయం చెప్తాను. జనగణ మన అధినాయక జయహో అన్నారు. స్కూల్స్కి వెళ్ళినప్పుడు మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం జనగణ మన అధినాయక జయహో అని. జన జనాలందరికీ అధిపతి ఎవరు? గణపతే కదా. ఆ తర్వాత మన మనందరికీ అధిపతి గణపతే, గణాలందరికీ అధిపతి గణపతే. జయహో అంటే గణాలకి కూడా అధిపతి. చెట్టు గణం, పుట్టగణం, రాయి గణం, చిన్న ప్రతి గణానికి అధిపతి గణపతి. మరి మన శరీరంలో ఎన్ని గణాలు ఉన్నాయి? మన ప్రమేయం లేకుండా మన శరీరంలో ఉన్న ప్రతి అవయవం ఎలా పనిచేస్తోంది? మరి మన శరీరానికి మనం అధిపతులం అవ్వాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మనం గణపతులం అవ్వాలంటే మన శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మన శరీరంలో ఉన్న ప్రతి గణానికి అధిపతులం అవ్వాలంటే మన శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మనం అప్పుడు గణపతులం అవుతాము. Thank you.
Madam, Ramana Maharshi జీవిత చరిత్రను చదివారా? మౌనం ఉన్నారు ఎప్పుడన్నా?
ఉన్నాను సార్, చదివాను, ఉన్నాను. ఎక్కువ శాతం ప్రతిరోజు ఒక నాలుగైదు గంటలైనా నేను మౌనంలో ఉంటాను. మౌనం మన అంతరంలోకి తీసుకెళ్తుంది, మన యొక్క అంజనాన్ని మనకు తెలియజేస్తుంది, మన యొక్క స్వ అనుభవాన్ని మనకు తెలియజేస్తుంది. ఒక విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనకు ఇంతకుముందు నేనే గెలవాలి, నాదే కరెక్ట్ అనే స్థితిలో ఆలోచిస్తాము. ఎప్పుడైతే ధ్యానం చేస్తూ మౌనం ఎక్కువగా ఉంటామో మన లోపల యొక్క
చెప్పండి
జ్ఞానాన్ని మనకు అర్థమయ్యే విధంగా తెలియజేస్తుంది మౌనం. మౌనం అత్యంత శక్తివంతమైనది. మౌనం చాలామంది ఋషులు మహర్షులు కూడా మౌనం యొక్క ప్రాముఖ్యతని మెహర్ బాబా చెప్పారు, రమణ మహర్షులు చెప్పారు. మన పత్రి గారు కూడా రెండు వేల పన్నెండు సంవత్సరం మొత్తం మౌనంలో ఉన్నారు. మౌనం అత్యంత గొప్పది, అత్యంత అద్భుతమైనది కూడా, అత్యంత ఆనందలోకం.
మేడం. లంకనం పరమ ఔషధం అంటారు. మీరు ఎప్పుడైనా లంకనం చేశారా ధ్యానం చేసేటప్పుడు?
లంకనం అనేది ప్రత్యేకంగా ఏం చేయలేదండి, కానీ ఒకటి చెప్తాను. పత్రిగారు చెప్తారు, మూడు పూటలు తింటే రోగి, రెండు పూటలు తింటే భోగి, ఒక పూట తింటే యోగి రాజు అవుతాడు. అయితే నేనేంటంటే నా శరీరం చెప్పినట్టు నేను వింటాను. దాహం వస్తే నీళ్ళు తాగుతాను, ఆకలి వేస్తే అన్నం తింటాను. తినేది కూడా ఎలా తింటున్నాను, ఎందుకు తింటున్నాను, ఎంత తింటున్నాను అనే ఎరుకతో తినడం అనేది ధ్యానం చేసిన తర్వాత ఇది అవగతమైంది.
బాగుంది, చాలా బాగుంది మేడం. మీ అమూల్యమైన జ్ఞానాన్ని Ahimsa Meditation Channel ప్రేక్షకులకు అందించేందుకు ధన్యవాదాలు.
Thank you thank you masters, ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు అహింస ఛానల్కి, ఈ అహింస ఛానల్ చూస్తున్న ధ్యానులకి, మా మానవులందరికీ కూడా వేల వేల ధన్యవాదాలు.
Ahimsa meditation channel
Thank you, thank you masters.
thank you madam.